అధ్యక్ష. ఆయ ఒక ప్రాజెక్ట్ కింద కొత్త ఆయకట్టు వస్తుంది, స్టెబిలైజేషన్ కూడా వస్తుంది. ఈ రెండు కూడా ప్రతి ప్రాజెక్ట్ కింద ఉంటాయి. అది మర్చిపోయి తప్పుడు సమాచారం ప్రజలకు ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద ఎన్ని రిజర్వాయర్లు వచ్చినాయి అధ్యక్ష? ఎన్ని రిజర్వాయర్లు వచ్చినాయి? ఏ రకంగా స్టోరేజ్ కెపాసిటీని పెంచుకున్నాం? ఏ రకంగా కాలువల నిర్మాణం చేసుకున్నాం? ఏ రకంగా ఇవాళ మెదక్లో అనేక రిజర్వాయర్లు వచ్చాయి? ఏ రకంగా ఇవాళ కరీంనగర్ కానీ, మెదక్ కానీ, వరంగల్ కానీ ఆ కాళేశ్వరం ద్వారా లబ్ధి పొందింది? ఏ రకంగా ఇవాళ కాకతీయ కాలువ నిండుగా కోదాడ హుజూర్ నగర్ దానికి వెళ్ళింది? ఏ రకంగా తుంగతుర్తిలో బ్రహ్మాండమైన పంటలు ఈరోజు పండుతున్నాయి? ఏ రకంగా కోదాడలో ఇవాళ బ్రహ్మాండంగా పంటలు పండుతున్నాయి? ఇవన్నీ కాకతీయ కాలువ ద్వారా నిండుగా వచ్చిన నీళ్ళ ద్వారా కాదా? ఇది మీరు చూడలేదా? ఇవన్నీ జరుగుతున్నాయి కదా. దాన్ని మనము గోరంతను కొండంతలు చేసి ఏదో జరిగిపోయిందని చెప్పి మొత్తము వ్యవహారం అంతా దాని మీదకే డైవర్ట్ చేసి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయడం సరైనది కాదు. నేనేమంటున్నా అధ్యక్ష అంటే, ఒక్క నిమిషం.
సా- సార్ ఒక్కడ చిన్న ఇష్యూ, కరీంనగర్ పేరు అధ్యక్ష, వారు కూడా ఇరిగేషన్ శాఖ మంత్రి, దాని తర్వాత harish rao గారు ఉన్నారు, దానికంటే ముందు చాలా అంటే కాలువలు ఇప్పుడు వారుతున్నాయంటే గతంలో వారు మంత్రి ఉన్నప్పుడు ఆ కాలువలు వారలేదా అధ్యక్ష? వారలేదా? సరే, ఇప్పుడు వాళ్ళ ఆ విధంగా మాట్లాడితే మనం ఏం చేస్తాం అధ్యక్ష? చరిత్ర తీయండి, కాలువల తవ్విన కాలం నుంచి చరిత్ర తీయండి. వరద కాలువ ఎవరు తీసిర్రు, వరద కాలువ ఎవరు తీసిర్రు, శ్రీరామ్ సాగర్ ఎవరు కట్టిర్రు, ఎల్లంపల్లి ఎవరు కట్టిర్రు, లోయర్ మానేరు ఎవరు కట్టిర్రు, ఆ తొమ్మిదో ప్యాకేజ్ అప్పర్ మానేరే పూర్తి చేయనటువంటి శాసనసభ్యుడు సిరిసిల్ల పదేళ్ళు యువరాజు, ఆయన మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? అందుకే ఇవాళ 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 గోదావరి గోదావరి పరివాహక ప్రాంత బిడ్డగా గోదావరి పర్యా అరే మీరు ఇలా నా హుస్నాబాద్ నియోజకవర్గంలో గౌరవెల్లి ప్రాజెక్టు కడితే దానికి డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ లేదు అధ్యక్ష. ఎనభై శాతం ఎనభై శాతం పార్ పూర్తి అయిన ప్రాజెక్టును మీరు వచ్చి రెండు వేల పద్నాలుగులో గౌరవ kcr గారు నేను కుర్చే నేను కుర్చేసుకొని కుర్చే కుర్చేసుకొని ఉరుగా కుర్చేసుకొని కడతా అన్న ప్రాజెక్టు కూడా పూర్తి కాకపోతే కుర్చేసుకొని కడతా అన్న ప్రాజెక్టు కూడా హుస్నాబాద్ బిడ్డగా ఇలా హుస్నాబాద్లా కుర్చేసుకున్న ప్రాజెక్టు పూర్తి కాలే, దానికి ఏం జవాబు చెప్తారు? ఇలా గోదావరి పరివాహక ప్రాంతం, గోదావరి పరివాహక ప్రాంతంలో టిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకముందు కూడా ఎనభై శాతం ఇరిగేషన్ తోటి ఆనాడు వరి ఉత్పత్తిలో ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి తోటి పోటీ ఉన్నటువంటి జిల్లా, ఆ జిల్లాను అవమానపరిచి ఇరిగేషన్ లేదు మేమే తెచ్చినామని చెప్తే పొరపాటు అధ్యక్ష.
కౌశిక్ రెడ్డి గారు,
సభను తప్పుదోవ పట్టించినట్టు సభను తప్పుదోవ పట్టించినట్టు ఇవాళ ఆనాడు కూడా ఉమ్మడి రాష్ట్రంలో వరి ఉత్పత్తిలో కరీంనగర్ జిల్లా ఈస్ట్ వెస్ట్ గోదావరితో దాటిపోయినటువంటి పరిస్థితులలో పిలువండి మాజీ శాసనసభ్యులు, ఇక్కడ చరిత్రలో ఉన్నటువంటి పౌర సరఫరా శాఖ మంత్రులు ఆ రికార్డు చెప్పాను దయచేసి అధ్యక్ష, వీళ్ళ సభలోకి చెప్పండి. ఇలా ఖచ్చితంగా కరీంనగర్ జిల్లా ఎల్లంపల్లి ప్రాజెక్టు కావచ్చు, లోయర్ మానేరు నేను చిన్న పిల్లలు ఉన్నప్పుడే కట్టిన అధ్యక్ష. వీళ్ళు ఇవాళ కొత్తగా దానికి వచ్చి నేను అడుగుతాను కడియం శ్రీహరి గారు, ఇవాళ మీ ప్రాంతం గణపురం నియోజకవర్గాన్ని కూడా నీళ్ళు వచ్చే గౌరవెల్లి ప్రాజెక్టు పరిస్థితి ఏంది? ఎందుకు పూర్తి చేయించలేకపోయారు పది సంవత్సరాల? ఏం పూర్తయింది మాకు తెలియదు. నీళ్ళు ఇవ్వను, ఇప్పుడు నీళ్ళు ఇవ్వనండి. నేను అక్కడ ఎమ్మెల్యేను. గౌరవెల్లి గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తయిందంటే ఎందుకు నీళ్ళు ఇస్తలేరు అని అడుగుతాను. ఇలా నీళ్ళు కాలువలు ఎక్కడున్నాయి రండి, మీరు సభ ఒక సభ కమిటీని సంఘాన్ని రమ్మని ప్రత్యక్ష అబద్ధం వాళ్ళు చెప్తున్నా నేను చెప్తున్నా తెలుసా అధ్యక్ష. ట్యాంక్ బండ్ పూర్తయింది, దాన్ని నిండి కానీ కాలువలే లేవు. ఇట్లా వాళ్ళు ఏది పడితే తప్పుడు సమాచారంగా కాలువలే లేవు కాంగ్రెస్ హయాంలో, నీళ్ళే లేవు అని మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? తుమ్మలు మనుషులై జాగ్రత్త, ఏ ఏ కూర్చో ఊరుకో, బాగా మాట్లాడితే ఎట్లా? బాగా మాట్లాడితే కూర్చో ఎవరెవరికి ఇదే మర్యాద. బయటికి పోయి బయటికి పోయి మా దగ్గర మా దగ్గర మా దగ్గర మా మా దగ్గర అధ్యక్ష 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 నేను వాళ్ళు భయపెట్టిస్తే భయపెట్టాను కాదు. కూర్చో అంటే కూర్చోమనడానికి ఏం కాదు, నేను పాలేరు కాదు. వాళ్ళు కూర్చో అనగానే వాళ్ళు కూర్చో అనగానే కూర్చోడానికి పాలేరు కాదు అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష నన్ను కూర్చో అనగానే భయపెట్టాను కాదు. మా మా అదే అదే కరీంనగర్ సార్, ఒక మాజీ మంత్రి ఒక మాజీ మంత్రి ఒక మాజీ అదే ఒక మాజీ మంత్రి ఒక మాజీ మంత్రి కరీంనగర్ ఒక మీటింగ్లా సార్ కూర్చో కూర్చో అని బెదిరిస్తే అధ్యక్ష మీరు చెప్పండి, మీరు చెప్పండి, కూర్చుంటే నేను
ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మంత్రి గారు, ఒక్క నిమిషం. గౌరవ కేటీఆర్ గారు,
కూర్చో కూర్చోండి సార్,
నేను చెప్తా, కూర్చోండి, మీరు కూర్చో కూర్చోండి, నేను చెప్తా, కూర్చోండి. ఒక్క నిమిషం కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి,
కూర్చో కూర్చోండి సార్, బెదిరించేది
కూర్చోండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
సిద్ధంగా లేకపోతే వెళ్ళిపోవచ్చు. సిద్ధంగా లేకపోతే అయ్యా ఎవరికైనా ఎవరికైనా వినడానికి ఇష్టం లేకపోతే భార్య పిల్లల్ని చంపుకుంటా ఓట్లు లేకపోతే అని అడిగిన వాళ్ళు ఇక్కడ ఉండే అవసరం లే, పోవచ్చు, వాళ్ళకే ఇక్కడ ఉండాల్సిన అవసరం లే.
కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి.
ఓట్లు లేకపోతే భార్య పిల్లలతోటి శవయాత్ర చూడాల్సి వస్తుంది కూడా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? శవయాత్ర ఓట్లు లేకపోతే భార్య పిల్లలతో శవయాత్ర చూడాలన్నది కూడా ఇక్కడ మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? వాళ్ళు కూడా ఏమో మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
ఏ కౌశిక్ రెడ్డి గారు,
వాళ్ళు కూడా ఆఖరికి సానుభూతి పన్నెండేళ్ల పాప పన్నెండేళ్ల పాప అధ్యక్ష, పన్నెండేళ్ల పాపతోటి నేను చనిపోతాం మీరు ఓటేయకపోతే అంటే ఇది ఏమధ్యక్ష?
కౌశిక్ రెడ్డి గారు కూర్చోండి, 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 కూర్చోండి. అరే మీరు కూర్చోండి,
వాళ్ళు కూడా ఇక్కడ మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
దయచేసి సభ్యులు కూర్చోండి, కూర్చోండి, నేను చెప్తా కూర్చోండి, నేను చెప్తా కూర్చోండి.
మొన్న గౌరవ గవర్నర్ గారు కూడా రాజకీయాలు బ్లాక్ మెయిల్ గా అవుతున్నారు అధ్యక్ష.
Please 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 please.
అటువంటి వాళ్ళు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? నన్ను కూర్చోమంటారా వాళ్ళు? ఏమి నైతికత?
ఏం నైతికత ఉన్నది? ఇలా ఓట్లు వేసుకుంటే పన్నెండేళ్ల పాప ఆమె మానసిక పరిస్థితి ఏం కావాలి అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్
అటువంటి వాళ్ళు ఇలా మేము ఓట్లు వేయకపోతే ఆత్మహత్య చేసుకొని మేము ఇలా శివయాత్ర చేయాల్సి వస్తుంది, బ్లాక్మెయిల్ చేసుకున్న వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అధ్యక్ష. అందుకే దయచేసి మళ్ళొక్కసారి కూడా కరీంనగర్కు సంబంధించి కరీంనగర్ బిడ్డగా ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉమ్మడి రాష్ట్రంలో కూడా అభివృద్ధి జరిగింది.
మంత్రిగా
దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ చేసింది. మేమందరం కూడా వరద కాలువలు చేసింది అధ్యక్ష, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నీళ్ళు ఎక్కడ అధ్యక్ష, లోయర్ మానేరు ఎవరు కట్టిన అధ్యక్ష, ఎల్లంపల్లి ఎవరు కట్టిన అధ్యక్ష. దాని మీద చెప్పకుండా ఏది పడుతుందో చెప్తే ఇవాళ మీరు చెప్పిన గౌరవాలు కాలే. అదే harish rao గారి దగ్గర మల్లన్న సాగర్ అవుతుంది, కొండపోచమ్మ అవుతుంది, ఇవన్నీ ఇవి ఎట్లా సార్? కాబట్టి దయచేసి మాకు కూడా కుర్చేసుకొని కడతారా ప్రాజెక్టు, kcr గారి ప్రాజెక్టు పూర్తి కాలేదని చెప్పడం కొరకు దయచేసి ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చిన అధ్యక్ష నమస్కారం. వాళ్ళు కూర్చోమంటే కూర్చొని భయపడేది కాదు అధ్యక్ష, మీ ఆదేశాన్ని పాటిస్తాం, తప్పకుండా సభా మర్యాద కాపాడతాం.
నేను చెప్తాను నేను చెప్తాను ఒక నిమిషం కూర్చోండి మీరు. గౌరవ కేటీఆర్ గారు సీనియర్ శాసనసభ్యులు, మీరు ఒక మంత్రి మాట్లాడేటప్పుడు ఒక మంత్రి మాట్లాడేటప్పుడు సభా మర్యాదను కాపాడవలసింది పోయి మీరు ఆ విధంగా అనుచిత వ్యాఖ్యలు చే చేసి గౌరవ మంత్రిని అమర్యాద పరచడం ఇది సమంజసం కాదు. దయచేసి ఇట్లాంటి రన్నింగ్ కామెంటరీలు దయచేసి ఇట్లాంటి రన్నింగ్ రన్నింగ్ కామెంటరీలు చే చేయొద్దని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. కడియం శ్రీహరి గారు ప్లీజ్, కడియం శ్రీహరి గారు పేరు.
ఒక్క నిమిషం అండి.